స్టార్ట్ చేసావా? స్టార్ట్.
ఒక్క నిమిషం.
రాష్ట్రంలో మాదిగ జాతి యొక్క అస్తిత్వాన్ని, మాదిగ జాతి యొక్క ఆత్మగౌరవాన్ని, మాదిగ జాతి యొక్క ఉనికినే లేకుండా చేయాలని చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కొంతమంది దళార్లకు డబ్బు ముట్ట చెప్పి మా కులంలో ఉండబడినటువంటి వాళ్ళ చేత మా మీదే నువ్వు ఉసుగొలుపుతున్నావు. జగన్మోహన్ రెడ్డి మాదిగ జాతి తలుసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మే పదమూడున జరుగుతున్నటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తశుద్ధిగా ఓడించాలని చెప్పేసి ఎమ్మార్పీఎస్ జాతీయ కమిటీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. ఈ దేశంలో ఎంతోమంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు. ఎంతోమంది దేవుళ్ళు దేవతలు ఉన్నప్పుడు కూడా మాదిగల జీవితాల్లో మార్పు జరిగినటువంటి సందర్భం ఎప్పుడు కూడా జరగలేదు. కేవలం ఎమ్మార్పీఎస్ ఉద్యమ ఫలితంగా, మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితంగా ఈ రాష్ట్రంలో మాదిగ జాతికంటూ ఒక గుర్తింపు, గౌరవం, ఆత్మగౌరవం లభించిందంటే అది కేవలం మాదిగల ఆరాధ్య దైవం మందకృష్ణ మాదిగ గారి ద్వారా మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి మాదిగ జాతికి ప్రత్యక్ష దైవంగా ఉండబడినటువంటి మందకృష్ణ మాదిగ గారి మీద నీ దళారుల చేత అవాకులు చవాకులు మాట్లాడిస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు గుర్తుపెట్టుకో, నీ ఓటమికి ప్రధాన కారణం ఎమ్మార్పీఎస్ మాత్రమే బాధ్యత తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నిన్న కొంతమంది దళారులు విలేకరుల సమావేశం పెట్టి మందకృష్ణ మాదిగ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరగనము అని చెప్పేసి కొంతమంది దళారులు నిన్న మాట్లాడటం జరిగింది. నిన్న మాట్లాడినటువంటి దళారులకు ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ శాఖ తరపున మేము ఒకటే సవాలు విసురుతున్నాం. మందకృష్ణ మాదిగ గారు రేపు గుంటూరు నగరానికి రానున్నారు. ఆంధ్రప్రదేశ్ గడ్డ మందకృష్ణ మాదిగ గారి అడ్డ. మీకు దమ్ము ధైర్యం ఉంటే అడ్డుకునే ప్రయత్నం చేయండి. ఏం జరుగుతుందో మీరు చూస్తారు. అంతేగాని ఈ జాతికంటూ ఒక ఆరాధ్య దైవంగా పూజించేటటువంటి మందకృష్ణ మాదిగ గారిని చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక మేము జారీ చేయదలుచున్నాం. ఈ ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి ఒక నాయకుడు మందకృష్ణ మాదిగ గారిని నిన్న బేవకు అని చెప్పేసి సంబోధిస్తాడు. ఉసురుపాటి బ్రహ్మయ్య, నీకు ఇదే హెచ్చరిక జారీ చేయదలుచుకున్నావు. నీ ఎదుగుదలకు నువ్వు ఈ రోజు ఇంత ఉన్న స్థితికి చేరుకోవటానికి దానికి కారణం మందా కృష్ణ మాదిగ గారు. అలాంటి దేవుడితో సమానమైనటువంటి మందా కృష్ణ మాదిగ గారిని చంద్రబాబు నాయుడుకు నువ్వు పుట్టావా, లేదంటే నీకు చంద్రబాబు నాయుడు పుట్టాడని చెప్పేసి నిన్న నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఈరోజు మాదిగ జాతి మొత్తం కూడా ఈరోజు నీ పట్ల ఆగ్రహంగా ఉంది. నువ్వేమని మాట్లాడావు? అసలు నువ్వెవడకు పుట్టావు? అసలు నువ్వెవడకు పుట్టావు? నీ పుట్టుకే ఒక ప్రశ్నార్థకం. అలాంటిది నువ్వు మాదిగల ఆరాధ్య దైవంగా కొలిచేటటువంటి మందకృష్ణ మాదిగ గారిని నువ్వెవడకు పుట్టావని చెప్పేసి నువ్వు ప్రశ్నిస్తావా? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ చూస్తూ ఊరుకోరు. ఆంధ్రప్రదేశ్ గడ్డ ఇది, మందకృష్ణ మాదిగ గారి అడ్డ ఇది. ఒంగోలు కేంద్రంగా ఉద్యమాల పురిటి గడ్డ నుంచి పుట్టినటువంటి ఈ ప్రకాశం జిల్లా గడ్డ మీద నుంచే ఎమ్మార్పీఎస్ తరపున నీకు సవాలు విసురుతున్నావు. ఎమ్మార్పీఎస్ తరపున నీకు సవాలు విసురుతున్నావు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి నువ్వు మాదిగ జాతిని తాకట్టు పెట్టేటటువంటి ప్రయత్నాలు నువ్వు చేస్తున్నావు. ఈ మాదిగ జాతి చదువుకున్నటువంటి బిడ్డలకు వందేళ్ల బంగారు భవిష్యత్తును అందించడం కోసం మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళ నుండి ఈ మాదిగ జాతి కోసం మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళ నుండి ఆయన ఈ జాతి కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి మనిషి ఎవరైనా ఉన్నారంటే అది మందకృష్ణ మాదిగ గారు మాత్రమే. మరి మాదిగ జాతికి దైవంతో ఉండబడినటువంటి మందా కృష్ణ మాదిగ గారిని నువ్వు విమర్శించడం అనేది ఇక నుంచి నువ్వు మానుకోవాలి. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అవాకులు చవాకులు మాట్లాడితే చూస్తూ ఊరుకో. జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తాం. ఎస్, చంద్రబాబు నాయుడు గారి గెలుపు మాదిగల గెలుపు అంతే. చంద్రబాబు నాయుడు గారి యొక్క గెలుపు మాదిగల గెలుపుగా ఈ రోజు చూడాల్సినటువంటి అవసరత ఉంది. మా నాయకుడు మందకృష్ణ మాదిగ ఇచ్చినటువంటి ఆ నినాదం వందకు వంద శాతం అది కరెక్ట్ అని మేము భావిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఈ రాష్ట్రంలో వర్గీకరణ చేస్తే, వర్గీకరణ జరిగినటువంటి కాలంలో ఆనాడు ఇరవై మూడు వేల మంది మాదిగ జాతి బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు రావడం జరిగింది. మరి ఇరవై మూడు వేల కుటుంబాలు వెలుగులు నింపబడ్డాయి కదా, వందేళ్ళు ఆ బిడ్డలకు బంగారు భవిష్యత్తు లభించినట్టే కదా. మరి ఆ విధంగా మాదిగ జాతి బిడ్డలు ఉన్నతంగా చదువుకునేటటువంటి విద్య ఉద్యోగ అవకాశాలు కూడా ఆనాడు మాదిగ జాతి బిడ్డలు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాట ఫలితంగా ఆనాడు మేము సాధించుకోవటం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారి ద్వారా మేలు పొందినటువంటి మాదిగ జాతి
గెలుపు మాదిగల గెలుపు, మాదిగల గెలుపు. ఖబర్దార్ బ్రహ్మ మాదిగ, ఖబర్దార్ ఖబర్దార్ బ్రహ్మ మాదిగ, ఖబర్దార్ మాదిగ సంఘ నాయకులారా.
ఖబర్దార్ ఖబర్దార్ మాదిగ సంఘ నాయకులారా, ఖబర్దార్ ఖబర్దార్ మాదిగ జాతి ద్రోహులారా, ఖబర్దార్ ఖబర్దార్ మాదిగ జాతి నాయకులారా, మాదిగ జాతి గెలుపు, మాదిగ జాతి గెలుపు, మాదిగ జాతి గెలుపు, మాదిగ జాతి గెలుపు. ఖబర్దార్ ఖబర్దార్ మాదిగ జాతి ద్రోహులారా, ఖబర్దార్ ఖబర్దార్ మాదిగ జాతి ద్రోహులారా. దిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, దిల్లాలి సామాజిక పర్వతకులు మందకృష్ణ మాదిగ నాయకత్వం, దిల్లాలి సామాజిక పర్వతకులు మందకృష్ణ మాదిగ నాయకత్వం. భారత్ మాదిగ మన వీరులకు.